October రెండు వేల ఇరవై నాలుగో మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార పరంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం చూద్దాం. ఈ రాశి ఫలితాలు చిలకమర్తి పంచాంగం రీత్యా, విశేషించి దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ రాశిలో ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ మాస ఫలితాల ఆధారంగా తెలుసుకుందాం. విశేషించి రాశి ఫలితాల్లో అందులోనూ మనకి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆశ్వయుజ మాసంలో మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ఈ రకంగా ఉంది. మనకి బృహస్పతి, దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, శని మాసంలో కుంభరాశిలో సంచరించడం, రవి కేతువులు కలిసి కన్యా రాశిలో సంచరించడం, అలాగే రాహు మీన రాశిలో సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి కనపడుతుంది. వృశ్చిక రాశిలో శుక్రుని యొక్క సంచారం. ఇలా మనం నవగ్రహాలలో ఉన్నటువంటి ముఖ్య గ్రహాల యొక్క స్థితిని మనం చూడవచ్చు. ఈ గ్రహ స్థితి ఆధారంగా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని ఈ రోజు మనం చూద్దాం. మరొక్కసారి ముందుగా ప్రతి రాశికి ఈ గో ఈ గ్రహస్థితిని బట్టి ఫలితాలు ఎలా ఉన్నాయని తెలుసుకుంటూ ఈ గ్రహాల ప్రభావం వలన ఎలాంటి రెమెడీస్ మీరు ఆచరించుకుంటే మరింత శుభ ఫలితాలు పొందుతారో కూడా తెలుసుకుందాం. సింహరాశి వారికి విశేషంగా అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సింహరాశి వారికి ఈ మాసంలో ఈ నెలలో ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో రవి కేతువుల సంచారం, తృతీయ స్థానంలో బుధుడు, చతుర్థ స్థానంలో శుక్రుడు, అలాగే కళత్ర స్థానంలో శని. ఇంకా సింహరాశి వారికి భాగ్యంలో గురుడు, అలాగే దశమంలో ఉన్నటువంటి ఇతర గ్రహాల స్థితిని మనం గమనించుకున్నట్లయితే సింహరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అక్టోబర్ మాసం కలిసి వస్తుంది. ధనపరమైనటువంటి అభివృద్ధి కనపడుతుంది. అయితే సింహరాశి వారికి వాక్ స్థానంలో ఉన్నటువంటి రవికేతువుల ప్రభావం చేత, కోపంతో కూడుకున్నటువంటి స్వభావం చేత, కోపంతో కూడుకున్నటువంటి పనుల వలన ఇబ్బందులు పడతారు.
సింహరాశి వారు గొడవలకి దూరంగా ఉండాలి, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి, ఆగ్రహ ఆవేశాలకి దూరంగా ఉండాలని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాను. సింహరాశి వారు కొంత ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వాదనలు వంటివి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి కన కనపడినప్పటికీ ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంత చికాకులు, గొడవలు అయ్యేటువంటి స్థితి కనపడుతుంది. వ్యాపారస్తులకి సింహరాశి వారికి కలిసి వస్తుంది. సినీ రంగం, రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి అనుకూల సమయం. సింహరాశి రాజకీయ నాయకులకి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఇంకా సింహరాశి విద్యార్థులకి సత్ఫలితాలు కలుగుతాయని సూచిస్తున్నాను. మొత్తం మీద సింహరాశి వారికి అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి కనపడేటువంటి స్థితి ఉంది. నూతన వస్తువుల కోసం, ముఖ్యమైన పనుల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. కుటుంబ అవసరాల కోసం ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్థితి ఈ మాసంలో కనపడుతుంది. సింహరాశి స్త్రీలకి కొంత ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆవేశంగా కాకుండా ఆలోచించి మాట్లాడాలని, గొడవలకి దూరంగా ఉండాలని మరొక్కసారి సూచిస్తున్నాను. సింహరాశి వారు కనుక అక్టోబర్ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించడం, అలాగే విఘ్నేశ్వరుని మంగళవారం రోజు ప్రత్యేకంగా పూజించడం, ఇంకా సింహరాశి వారు శనివారం రోజు అమ్మవారిని పూజించడం, ధ్యానించడం చేత, అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాలు వంటివి పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను ఈ ఫలితాలని మీకు తెలియజేస్తున్నాను. దీని ప్రకారం మీరు ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. నమస్కారం. నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు, విశేషంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏ మాసానికి సంబంధించినటువంటి ఆ మాసానికి ఉన్నటువంటి గ్రహస్థితుల గ్రహగతుల ఆధారంగా ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందజేస్తున్నాను. ఈ రాశి ఫలితాల్లో చెప్పినటువంటి ఫలితాంశాలను మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్రకారం మీకు ఉన్నటువంటి నక్షత్రం, ఆ నక్షత్ర ప్రకారం ఉన్నటువంటి రాశిని మీరు మీ రాశిగా భావించి ఆ రాశుల ప్రకారమే నేను ఈ రాశులకి ఈ ఫలితాలు చెప్తున్నాను అనేటువంటి అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఆ ఫలితాలను మీరు స్వీకరించి అందులో ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాల్లో మీకు ఉన్నటువంటి దోషాలకి నేను చెప్పినటువంటి ఈ రెమెడీస్ని కనుక మీరు పాటించినట్లయితే, ఆ పరిహారాలను మీరు పాటించినట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మాసం ఈ మాస ఫలితాలు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగరీత్యా ఆధారంగా నేను ఈ యొక్క రాశి ఫలితాలను మీకు ప్రతి మాసం అందజేస్తానని తెలియజేస్తూ, మరి వచ్చే వచ్చే మాసం యొక్క రాశి ఫలితాల యొక్క ప్రత్యేక కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.